ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఎలాంటి డైట్ తీసుకుంటే డెంటల్ క్యావిటీస్ కానీ ఓరల్ హైజీన్ కానీ మెయింటైన్ చేయొచ్చు. చాలామంది పేషెంట్స్ వచ్చి అడుగుతుంటారు, మేము స్వీట్స్ తినము, చాక్లెట్స్ తినము మా పిల్లలు, కానీ క్యావిటీస్ వస్తున్నాయి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో మనం ఎలాంటి డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడంలో. సో ఎలాంటి ఫుడ్ ఇంటేక్ తీసుకుంటే ఇంపార్టెంట్ అనేది డిస్కస్ చేసుకుందాం. చిన్నపిల్లలకు వచ్చేసరికి ఇప్పుడు జీరో నుంచి one year kids usually feeding అనేది మనం అబ్జర్వ్ చేసుకుంటారు. చాలామంది హనీ డిప్ చేసి పాసిఫైర్స్ అనేది నోట్లో పెడుతుంటారు, అంటే పిల్లలు ఇరిటేట్ అవ్వకుండా అని. సో ఇలాంటి హనీ డిప్ చేసి పాసిఫైర్స్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. At the same time night feeding, ఇప్పుడు వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు చాలామంది కిడ్స్కి బాటిల్ ఫీడింగ్ అనేది చేస్తుంటారు. దీనివల్ల ఏమైంది అంటే నైట్ ఫీడింగ్ చేసినప్పుడు పాలు అనేది తాగినప్పుడు పిల్లలు అది టీత్ చుట్టూ చేరి ఎక్కువ బ్యాక్టీరియా అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి క్యావిటీస్ ఈజీగా, దాన్ని ఎర్లీ చైల్డ్హుడ్ కేరీస్ అంటాం మేము. ఆ ఎర్లీ చైల్డ్హుడ్ కేరీస్ వచ్చినప్పుడు పన్ను చుట్టూ క్యావిటీగా వైట్ స్పాట్స్ వచ్చేసి ఇనిషియల్ స్టేజెస్లో క్యావిటీ ఫామ్ అయ్యి పళ్ళుని బాగా డ్యామేజ్ చేస్తుంటాయి. సో నైట్ ఫీడింగ్ అనేది after two years hundred percent avoid చేయడం చాలా బెస్ట్. ఐదర్ బ్రెస్ట్ ఫీడింగ్ కానీ బాటిల్ ఫీడింగ్ కానీ నైట్ అనేది కంపల్సరీగా అవాయిడ్ చేయాలి. At the same time from three years to ten year kids చూసుకుంటే చాలామంది మిల్క్లో షుగర్ వేసి ఇవ్వడం అండ్ బిస్కెట్స్, చాక్లెట్స్ ఇలాంటివి ఇస్తుంటారు. అంటే తీసుకునే ఫుడ్లో ఎక్కువ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ అనేది కంపల్సరీ అవాయిడ్ చేయడం బెటర్. ఎక్కువ ఎలాంటి డైట్ ఇవ్వాలి అని అడుగుతుంటారు. సో ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అంటే న్యాచురల్ షుగర్స్, ఇవన్నీ న్యాచురల్ షుగర్స్ అంటాము. ఇలాంటి ఫుడ్ అనేది ఓరల్ హైజీన్ మెయింటైన్ చేసి చాలా important. Above ten years kids and adults కనుక వస్తే ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి, అవన్నీ కంపల్సరీగా అవాయిడ్ చేసుకుంటే దానివల్ల క్యావిటీస్ అనేది ప్రివెంట్ చేయొచ్చు.